గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ప్రధాన వేదికపై ఆశయంలో ఉన్నారు ఆనర్బుల్ సిఎస్ గారు డీజీపీ గారు ఆశయంలో ఉన్న వేదిక ప్రధాన వేదిక కుడివైపున ఎంతో ఎంతోమంది ఆత్మీయ అతిథులు గౌరవ అతిథులు ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయి అతిథి మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కిటికిషో నగర మేయర్ను ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆహ్వానించడం వారు వేయించేయటం ఆనందదాయకం यक्के बाद दी गरे तमाम कंटिन्जेंट्स कुछ ही लहमात में सूटी बद्धंगा आला ये बद्धंगा कदिल वस्तुन न कवाट तो Behold the awe inspiring sight of Telangana police contingents who are advancing with majestic precision. Their swing of the arms in perfect unison, like measured tickling of the grand clock, a tribute to discipline and training. With each step, their heels strike the ground firmly, resonating with authority as if engraving their commitment deep into the very soil of Telangana. It's more than a march. ఇట్స్ ప్రైడ్ స్ట్రెంత్ హైదరాబాద్ మహానగరాన్ని అంతర్జాతీయ స్థాయి చిత్రపటంలో మెరిసేలా చేసింది నిన్నటి అంతర్జాతీయ స్థాయి ఈవెంట్ అందాల పోటీ అంటే కేవలం అందాల పోటీనే కాదు అది అర్థాల పోటీ సేవల పోటీ మానవత్వపు పోటీ మనం పత్రికల్లో చదివాం ప్రసార మాధ్యమాల్లో చూసాం గుండె నొప్పితో బాధపడుతున్న వాడికి అప్పుడప్పుడే సిపిఆర్ చేస్తానంది మిస్ వరల్డ్ అలాగే క్యాన్సర్ బాధితులకు ఒక ధైర్యాన్ని ఇస్తానంది మరొక యువతీమణి అలా సేవే ప్రధానంగా సాగుతున్న నూట ఎనిమిది దేశాల ప్రతినిధులు అందరూ భారతదేశం వైపు తెలంగాణ వైపు హైదరాబాద్ నగరం వైపు చూశారు గత నెల రోజులుగా ఒక రామప్ప లక్నవరం పోచంపల్లి యాదగిరిగుట్ట పిల్లలమర్రి లాంటి పర్యాటక క్షేత్రాలను చూశారు తెలంగాణను అంతర్జాతీయ ముఖ్య చిత్రంలో ఉంచిన ఆ ఈవెంట్ ఇప్పుడు నూట ఎనిమిది దేశాల్ని తెలంగాణ జరూర్ ఆనా అన్నది నిన్నటి దాకా ఇప్పుడు ఆల్ ద వరల్డ్ కంట్రీస్ ప్రపంచ దేశాలన్నీ అంటున్నాయి తెలంగాణ అనగానే జరూర్ జానా అని లేడీస్ అండ్ జెంటల్మెన్ దూటింగ్ కంటింజెంట్ కమాండర్ ఇస్ ఎస్ రాజేష్ మార్చింగ్ స్మార్ట్ ద క్రిస్ప్ యూనిఫామ్ ద కమర్ బంద్ టేకింగ్ ద హోల్ వరల్డ్ ఇన్ టు దిస్ రైడ్ దే టేక్ ఫ్రైడ్ దే ఆల్సో టేక్ హోమ్ ద మెమరీస్ ఆఫ్ దేర్ పార్టిసిపేషన్ సెలబ్రేట్స్ ఇట్స్ హిస్టరీ తెలంగాణ ఫార్మేషన్ డే క్లోజ్ టు దెమ్ ఇస్ కంటిన్జెంట్ నెంబర్ టూ దట్ ఈస్ థర్డ్ బటాలియన్ ఇబ్రాహీంపట్నం ఈ అందమైన దృశ్యాన్ని చూస్తూ మైమరిచిపోతున్నారు చప్పట్లు కొట్టడం మర్చిపోతున్నారు మరి క్రమశిక్షణకు విధుక్త ధర్మ నిర్వహణకు ఉన్నత అధికారుల ఆజ్ఞ శరసావించేందుకు గడియారంతో పోటిపడుతూ పని చేస్తు వ్యక్తిగత సౌఖ్యాన్ని కుటుంబ సౌఖ్యాన్ని పక్కకు పెట్టిన పోలీసులకు మనం ఎంత చేసినా తక్కువే ప్లీజ్ గివ్ ఎ బిగ్ హ్యాండ్ ఒకమరు గట్టిగా కరతాళ ధ్వనులతో వారిని క్లోజ్ టు ద సెల్యూటింగ్ డ్రైస్ వర్స్ కంటెంజియెంట్ నంబర్ 2 థర్డ్ బటాలియన్ అండ్ కంటెంజియెంట్ కమాండర్ వర్స్ సురే రవీందర్ And contingent number three gets closest to the saluting dies. And the contingent number three is 12th Battalion Annaparthi. V. Tirupati, RI, is the contingent commander. Look at their headgear, their weapon, and the Kamarban adding beauty, valor, and pride to the air of the parade ground, the historic parade ground, which has seen number of contingents marching. Close Her to them is 4th Battalion. ज द फोर्थ कंटिजेंट एसपीएफ बी राजू इंस्पेक्टर इज द कंटिजेंट कमांडर फोर्थ कंटिजेंट के आगे बढ़ने के बाद फिफ्थ कंटिजेंट सिटी आर्म रिजर्व वेमेन जिसके कंटिजेंट कमांडर है श्रीमती जी श्रावानी सैल्यूटिंग डाइस से गुजरते हुए మహిళా శక్తికి ప్రతీకగా మహిళల ఆసక్తికి పతాకగా ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సేవల్లో మహిళా పోలీసులు ముందున్నారనేందుకు ఉదాహరణ జీ శ్రవణి కంటిజెంట్ కమాండ్గా ఉన్నారు రక్షిత కృష్ణమూర్తి ఐపీఎస్ గారు పర్యవేక్షణ చేస్తున్నారు క్లోజ్ టు ద సాల్యూటింగ్ డైజ్ డిజాస్టర్ రెస్పాన్స్ ఎమర్జెన్సీ ఎన్ఫాయన్స్ సర్వీసెస్ కె ప్రశాంత్ సీనియర్ ఫైర్ ఆఫీసర్ ఇస్ ద కంటి కమాండర్ 7th contingent is bharat scouts and guides the contingent commander is lingam the children take pride and marching as good as the seniors tomorrow's future in making scouts and guides ప్రతి పాఠశాలలో ఉన్న బాలబాలికలు విద్యతో పాటు సహవిద్యా కార్యక్రమాలు విజేత కార్యక్రమాలు సాంస్కృతిక క్రీడాంశాలు అన్ని నేర్చుకున్నప్పుడే పరిపూర్ణమైన వ్యక్తిత్వం ఫుల్ పర్సనాలిటీ సాధ్యమవుతుంది అలాంటి క్లోజ్ టు ది డాస్ ఎయిత్ దిటింగ్ మహాత్మా జ్యోతిబా ఫూలే బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అండర్ ది కమాండ్ కంట్రోల్ ఆఫ్ మాస్టర్ के चंदू। और अब पुरजोश नाइंथ कंटिजेंट ऑर्गेनाइजेशन फॉर काउंटर टेररिज्म ऑपरेशंस ऑक्टोपस पुरजोश अंदाज में सल्यूटिंग डाइ से गुजरते हुए इसके कंटिंजेंट कमांडर है श्री माले मल्लिकार्जुन गौड़ ड्रेस्ड इन जेट ब्लैक कॉम्बैक गेयर वेपन्स रेडी विजन लेज़र फोकस दे आर दिफॉर्मेटेबल फोर्स देर साइलेंट मार स्पीक्स लाउडर देन वर्ड ప్లీజ్ గివ్ బిగ్ హ్యాండ్ ఒకసారి అభినందనలు ఎంత చెప్పినా తక్కువే వారి కఠోరమైన శిక్షణ ఎంత కష్టంగా ఉంటుందో మనం ఊహించుకోగలం ఆల్ ఇండియా కౌంటర్ టెరిస్ట్ ఆపరేషన్ రీల్స్ లో దేశంలోనే టాప్ త్రీలో ఉన్నారు మన ద బ్యాండ్ అండ్ పైప్ మ్యూజిక్ to the parade as the parade continues the air comes alive with stirring music from brass and pipe band the rich resonant tunes of trumpet clarinets and trombones blend seamlessly with rhythmic beats of the drum setting the perfect tempo for the march the pipe band and the brass band, brass band marching smart with a little sway in every step they take and there we have mounted police మనకు బాగా తెలిసిన సూక్తి అదిగో మన ముందు వెళుతోన్న బ్రాస్ బ్యాండ్ కానీ పైప్ బ్యాండ్ కానీ సౌండ్ బాడీ విత్ సౌండ్ మైండ్ శిక్షణలో అదొక భాగం మార్చ్ పాస్ట్ కి అదొక అందం ఆ తర్వాత హుందాతనానికి మారుపేరుగా సాగుతున్న అశ్విక దళాలు We can see the contingents taking their positions back. There we have the mounted police with a beautiful history. Mounted police are police who patrol on horses or camelback. Their day to day function is typically picturesque or ceremonial, but they are also employed in crowd control because of their mobile mass and high advantage for crime prevention. And high visibility and police roles. Mounted police, they take control of the places where height is required. The added height and visibility that the horses give its rider allows the cop to observe a wide area and.